ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామన్నారు కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు. కరువుతో అల్లాడుతున్న కర్నూలు పార్లమెంటు ప్రాంతంలో ప్రాజెక్టుల నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పిస్తామంటున్న కర్నూలు ఎంపీ నాగరాజుతో మా ప్రతినిధి హరికిషన్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసి ప్రజల మధ్యకు వెళ్తున్నారు. ప్రజాప్రతినిధులు ప్రతి గ్రామాన పర్యటిస్తున్నారు, వారి సమస్యలను కూడా తెలుసుకుంటున్నారు. ఇదే నేపథ్యంలో మొదటిసారిగా పార్లమెంట్లోకి అడుగుపెట్టినటువంటి కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు కూడా మనతో ఉన్నారు. ఆయనను కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాలేషన్ సార్. చట్టసభలకు వెళ్ళారు, ప్రమాణ స్వీకారం చేసి వచ్చారు. సో గ్రామ గ్రామాన పర్యటిస్తున్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు ప్రజలు?
వాస్తవంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎన్నడూ లేని ఎన్టీ రామారావుకు ఇచ్చినటువంటి ప్రభంజనం కంటే కూడా మించిన ప్రభంజనంతో మాకు ఓట్లేసి గెలిపించారు. నూట డెబ్బై ఐదు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు మాకు. అంటే మాకు బాధ్యత పెరిగింది. ఇక్కడ బాధ్యత ఎంత పెరిగిందంటే గంట గంట పనిచేయాల్సినటువంటి బాధ్యత పెరిగింది. అందులో భాగంగా ప్రజలు మా దగ్గరకు వస్తుంటే ఇప్పుడు రిసీవింగ్ ఎట్లుందంటే నేను వాళ్ళు చేసిన రిసీవింగ్ ఓట్లప్పుడు నన్ను రిసీవ్ చేసుకుని ఓట్లేశారు. ఈరోజు నేను కర్తవ్యంగా నా బాధ్యతగా నేను వాళ్ళకి పనిచేసాల్సిన సమయం ఇది. వాళ్ళు వచ్చిన తర్వాత నా వంతు పాత్రగా వాళ్ళు వచ్చిన సమస్య మీద అప్పటికప్పుడే రియాక్ట్ అయ్యి రేపటి నేను నా వంతు పరిధిలో వాళ్ళకు ఎప్పటికప్పుడు సాల్వ్ చేసుకుంటూ పంపించేస్తున్న వాళ్ళు. అంటే వాళ్ళు నన్ను ఎంత గణనీయమైన మెజార్టీ లక్ష పదకొండు వేల మెజార్టీ గెలిపించారో వాళ్ళ పనుల విషయంలో కూడా వాళ్ళు వచ్చిన తర్వాత నేను రెప్పపాట్లో వాళ్ళు పనిచేసి పంపించడానికి కర్తవ్య కింకర్తవ్యంగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మామూలుగా ఎంపీటీసీ అంటే కేవలం ఒక గ్రామానికి మాత్రమే పరిమితమయ్యారు, ఒక గ్రామంలో మాత్రమే రాజకీయాలు చేస్తారు. ఇప్పుడు ఎంపీ అంటే ఏకంగా ఏడు నియోజకవర్గాల్లో పర్యటించాలా, వారి సమస్యలన్నీ తీర్చ తీర్చాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎలా అనిపిస్తుంది?
నేను ఈ ఎలక్షన్లకు రాకముందుకి, రాజకీయాలకు రాకముందుకే నాకు తెలుసు రాజకీయంలో అడుగు పెడుతున్నా అంటే ఇది చాలా బరువుతో ఉంటుంది అని చెప్పి నాకు తెలుసు. ఇది ప్రజాసేవ. ఇది మనకు చట్టసభల్లో చట్టసభలో మనకు ఎంత పాత్ర ఉంటుందో ఆ పాత్రలో భాగంగా వీళ్ళ సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతో నేను ఈ రాజకీయ రంగంలో ఎంచుకున్నా. వీళ్ళ సమస్యల్లో భాగస్థుని కావాలని చెప్పేసి నేను ఈ రాజకీయ వ్యవస్థను ఎంచుకున్నా. కాబట్టి నాకేమి దీన్ని భారంగా ఫీల్ అవుతలేను, ఒక దేవుడు ఇచ్చిన వరంగా ఫీల్ అయ్యి వీళ్ళ సమస్యలు భాగం వీళ్ళ సమస్యలు నా వంతు పాత్ర వాళ్ళ సమస్యల పరిష్కారాన్ని నేను క్లియర్ చేయాలని చెప్పేసి ఒక దేవుడిచ్చిన వరంగా భావించి సేవగా పరమావధిగా భావించి నేను పనిచేయడానికి కంకణబద్ధునే ఉన్నాను. వారిగా చేసుకుంటూ పోవాలని చెప్పేసి మా సంకల్పం. మా మేనిఫెస్టోలో ఏం పెట్టినారో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా ఖచ్చితంగా అమలయ్యే తీరుతాయి. ఆ అమలు కావడంలో మా వంతు పాత్ర అమోఘంగా పోషిస్తాం. అంతేకాక రాష్ట్ర ప్రజల గురించి నేను ఒకటే మాట చెప్తా, మా కర్నూలు పార్లమెంట్ ప్రజలకు ఒక మాట చెప్తా. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం ఉంది. వాస్తవంగా ఎవరైనా మీరు ఇంత ఫ్రీగా మీ మీడియా కూడా వచ్చి మాట్లాడేవాళ్ళు కాదు రోడ్డుకి.
ఎందుకు మాట్లాడాను సార్? ఎన్నోసార్లు మాట్లాడాము.
నేను చెప్తా అంత అంత దారుణ దారుణమైన పరిస్థితి. ఆయన మిమ్మల్ని కట్టుదిట్టం చేసినాడు, ప్రజలంతా రోడ్డు ఎక్కకుండా చేసినాడు, ప్రజా సంఘాలు మానవ హక్కులు వీళ్ళంతా ఒక ధర్నా చేస్తుంటాడు, ఏ విధంగా హరాస్మెంట్ చేసినాడో ప్రతి ఒక్కరు చూసినారు. ఆయన పరిపాలన అంతమంది నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్న మనిషి అడిగినాడు. ఇప్పుడు ఇంకో రెండు తగ్గింటే సరిపోయిన ఆయన నవరత్నాలు మూట కట్టి పంపిస్తుంటే ఆయనకు. కాబట్టి ఆ పరిపాలన కాదు, ఆయన పరిపాలన అంతమైంది. ఆ పార్టీ ఇంకా లేదు. ఇంకా తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం చేసే పార్టీ ఏదన్నా తెలుగుదేశం పార్టీ. మీరు ఒక పని చేయండి. వాస్తవంగా చంద్రబాబు నాయుడు సార్ మన ఢిల్లీకి వచ్చారు. ఢిల్లీకి వస్తే మేము ఆయన వెంట వినాం. ఆయన సార్ ఏ విధంగా పనిచేస్తుంది నేను కళ్ళారా చూసినట్ల. ఒక మినిస్టర్ని కలిస్తే ఆయన ఎంత కమాండింగ్గా నా రాష్ట్రం, మన కుటుంబంలో తండ్రి కూడా ముగ్గురు కొడుకులుగా అంత కష్టపడు, రాష్ట్రం కోసం ఆయన పరితపించే విధానం వేరే. వాళ్ళ ముందర కూర్చొని ఐఏఎస్లను కూర్చోబెట్టుకొని, ఒక మినిస్టర్ని కూర్చోబెట్టుకొని నాకు ఈ టైం ఏ టైంలో చేస్తారు, రాష్ట్రం నుంచి నేనేమి ఇవ్వాలా, సెంట్రల్ నుంచి మీరు ఏమిస్తారు, నాకు ఈ టైం బౌండరీలో అయిపోలే ఈ వర్క్ అని సార్ చేసే కమాండింగ్ చూస్తే మాకు అనిపించింది. ఆయన కింద మేము శిష్యరికం ఉండి ఆయన దగ్గర ఈ మేము రాజకీయంగా చాలా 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 నేర్చుకోవాల్సిందిరా బాబు అని చెప్పేసి ఒక జన్మ ధన్యమైంది మాకు. ఆయన పాత్రలో భాగంగా మేము కూడా శక్తివంచన లేకుండా మా కర్నూలు పార్లమెంట్ పరిధిలో మా శక్తి ఎంతవరకు ఉంటుందో సార్లను సార్ని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ప్రజల సేవలో ప్రజాసేవలో నిమగ్నమవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టే విధంగా తెలుగుదేశం పార్టీకి విజయాన్ని అందించారు. అయితే ప్రజల నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా తమ పరిధిలో ఖచ్చితంగా తాము ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకునేందుకు, ప్రతి ప్రజా సమస్యను పరిష్కరించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామంటున్నారు కర్నూలు పార్లమెంటు బస్తిపాటి నాగరాజు. మరోవైపు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఇరిగేషన్ తో పాటు అలాగే రాయలసీమకే తలమానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ సర్వజన వైద్యశాలను పూర్తిగా ప్రక్షాళన చేస్తామని, పేద ప్రజలకు పెద్దపీట వేసేలా అడుగులు వేస్తామని హామీ ఇస్తున్నారు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.